అందుకే నమస్కారం. మీలో చాలామంది నన్ను ఒకసారి అడుగున్నారు, అంటే చాలాసార్లు అడిగారులే, ప్రత్యూష హీరోయిన్ చనిపోయింది కదా, చంపారా చనిపోయిందా, ఆత్మహత్య హత్య, అండ్ దానికి ముందు ఆమె మీద లైంగిక దాడి జరిగిందా లేదా, మొత్తం ఇదిగో ఈరోజు క్లారిటీ తీసుకొచ్చా. నిన్న సుప్రీంకోర్టులో కేసు వచ్చింది. ఆ కేసులో justice Rajendra and justice Manmohan ద్విసభ్య ధర్మాసనం. ఆ బెంచ్ ముందు సరోజినీదేవి ప్రత్యూషల అమ్మగారు ఏమన్నారంటే, అయ్యా మా అమ్మాయిని వీడే చంపాడు, బట్ రిపోర్ట్ రిమైనింగ్ అన్నీ లేదు ఆత్మహత్య అన్నారు. కానీ మా అమ్మాయి చనిపోయింది, వీడు బతికాడు, అంటే మా అమ్మాయిని ఆత్మహత్యకు ప్రేరేపించాడు, ఆ అమ్మాయి చనిపోలే చేశాడు, వీడేం తక్కువ పురుగుల మందు తాగాడు, వీడేం బతికేశాడు. దీన్ని బట్టి అర్థం కావట్లేదా, మా అమ్మాయిని వీడు చంపాడు. సరే, హత్య నేరం 302 కాదంటున్నారు, then 306 ఆత్మహత్యకు ప్రేరేపించాడు, 309 వాడు ఆత్మహత్యకి పాల్పడ్డాడు. సో అలా చూసుకున్న వీడికి ఎక్కువ శిక్ష వేయండి అని చెప్పేసి ఆమె అడిగారు. ఆ సిద్ధార్థ రెడ్డి, గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి, అతను ఏమన్నాడు, అందరు ఫ్లయర్లు మా వాడు ఆ అమ్మాయి ఇద్దరు కలిపి చనిపోదనుకున్నారు, బట్ అన్ఫార్చునేట్లీ ఆ అమ్మాయి చనిపోయింది, వీడు బతికాడు, ఇంకే ఇంతకు శిక్ష ఏముంటుంది, మా వాడిని వదిలేయండి అంటారు. అది 2002 ఫిబ్రవరి 23 సాయంత్రం 7:30 నుంచి 8 గంటల మధ్య. అపస్మారక ఇద్దరు పడి ఉన్నారు, చూశారు, ఆసుపత్రికి పట్టుకెళ్లారు. ఫిబ్రవరి 24న ప్రత్యూష చనిపోయింది. వీడు మాత్రము మార్చి 9 2022 అప్పుడు డిశ్చార్జ్ అయ్యాడు. అంటే అదొక 6, ఇదొక 9, అంతే అప్రాక్సిమేట్లీ 13 రోజులు 14 రోజులు ఆసుపత్రిలో ఉన్నాడు, డిశ్చార్జ్ అయ్యాడు. కేసు చాలా సెన్సేషన్ అయింది. ఎందుకు? ఈ సిద్ధార్థ రెడ్డి ఫ్రెండ్స్లో దేవేంద్ర గౌడ్ కొడుకు, ఇంకా రిమైనింగ్ చాలామంది ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు. సో ఆ రోజు భయంకరంగా బయటకు వచ్చిన వార్త ఏంటి, ప్రత్యూషని రేప్ చేసి చంపేశారు, ప్రత్యూషని ఆమెకు లవర్ ముందే రేప్ చేసి చంపారు. ఇక వాడు కూడా తట్టుకోలేక పురుగుల మందు తాగాడు. తర్వాత వాడు రిమైనింగ్ అంత కలిపి అమ్మాయిని రేప్ చేసి ఆ అమ్మాయికి పురుగుల మందు తాపి చంపేసి వీడు దొరకకుండా కోసం అలా హ్యాండిల్ చేశాడులే కొంచెం తాగని చెప్పేసి రకరకాలుగా వచ్చాయి. అనుమానాలు ఉండొచ్చండి, మరీ ఘోరత ఘోరంగా ఉండకూడదు. ప్రత్యూష విషయంలో వచ్చేసి వాళ్ళ అమ్మ రియలైజ్ అయ్యారు ఫైనల్లీ, ఆమె మీద ఎవరు లైంగిక దాడి చేయాల ప్రత్యూష మీద, అండ్ ఆ అమ్మాయిని గొంతు నిలిమి ఎవరు చంపలా, బట్ అమ్మాయి చనిపోయిన కారణం ఎవరు, సిద్ధార్థ రెడ్డి. కాబట్టి సెక్షన్ 306 ప్రకారమైన వాడిని ఎక్కువ శిక్ష విధించండి అన్నారు. ఇంక మరలా 2002కి వెళ్దాం. 2002 ఫిబ్రవరి 24 ఆమె చనిపోయింది. ఇతను మార్చి 9న బతికి బయటపడ్డాడు. అతను కేసు ఫాలోఅప్ చేశారు. స్టేట్ పోలీసులు ఏంటి, సిబిఐ ఏంటి, ఓ మొత్తం ఇన్వాల్వ్ అయ్యారు. ఇక 2004లో సేమ్ ఫిబ్రవరి 23న ఆమె మీద అటాక్ జరిగిన రోజే, లేదన్నప్పుడు ఆమె చనిపోతాను అనుకున్న రోజే హైదరాబాద్ మెట్రోపాలిటన్ కోర్టు తీర్పు ఇచ్చింది.
5 సంవత్సరాల జైలు శిక్ష, 5,000 రూపాయలు జరిమానా అన్నారు. Then ఇమీడియట్గా హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టులో ఏం చెప్పారు? అరే నా క్లయింట్ ఆమె ఇద్దరు చనిపోదనుకున్నారు, ప్రేమ వచ్చేసి ఇల్లు ముందు ప్రత్యూష వాళ్ళు భువనగిరి, వాళ్ళ అమ్మ సరోజినీదేవి గవర్నమెంట్ టీచర్, ఈ అమ్మాయికి తమ్ముడున్నాడు. భువనగిరిలో చదువుకుంది, మిర్యాలగూడలో చదివింది, సెయింట్ ఆన్స్ తార్నాకలో చదివింది, స్కూలింగ్ అయిపోయింది. నెక్స్ట్ బంజారాహిల్స్ కాలేజీలో ఇంటర్మీడియట్ జాయిన్ అయింది. అక్కడ ఈ గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి పరిచయం. ఆ పరిచయం కాస్త ప్రేమ. ఈ ప్రేమ తర్వాత ఆ అమ్మాయి ఏమో సినిమాల్లోకి వెళ్ళింది, ఈ అబ్బాయి ఏమో ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాడు. మన ప్రత్యూష వచ్చేసి ఫస్ట్ మూవీ 1998లో రాయుడు అనే సినిమాతో పరిచయం మోహన్ బాబు కూతురుగా. అతను శ్రీరామనాయుడు సూపర్ క్యారెక్టర్. నాకు ఈ అమ్మాయిని స్నేహం అంటే ఇతర సినిమా ఉంది కదా, నాకు చాలా చాలా బాగా నచ్చింది అసలు. అందులో ఈవెన్ కలుసుకోవాలని కూడా సూపర్. I'm sure అండి, ఆమె కనుక బతికున్నట్టయితే టాప్ హీరోయిన్ అయ్యేది. ఆ హైటు, ఆ పర్సనాలిటీ, ఆమె స్మైల్ అండి, చాలా చాలా బాగుంది స్మైల్. 2000 సంవత్సరంలో మా టీవీలో Mrs lovely smile, Miss lovely smile అని చెప్పేసి ఒక కాంటెస్ట్, అందులో ఈమె గెలిచింది. సినిమాల్లో బాగానే నటిస్తుంది. కన్నడ సినిమా కొత్తగా ప్రాజెక్ట్ సైన్ చేసింది. అప్పటికే తమిళంలో వచ్చేసి సత్యరాజ్ పక్కన వచ్చేసి స్టార్ డస్ట్ ఇన్ the stardom some వీలైతే ఫిల్మోగ్రఫీ వెనకాల పెడతాను చూడండి. Sound party, I think sound party అనుకుంటా. అందులో కూడా బాగా నటించింది. ఆ సినిమా కూడా బాగానే హిట్ అయ్యింది. సో మరలా చెప్తాను చూడండి, సినిమాలు బాగున్నాయి, మనిషికి మంచి నేమ్ ఉంది, చక్కని అందం, రూపం, హైటు, అసలు సింప్లీ సూపర్ అనమాట. అటువంటి మూమెంట్లో ఎందుకు చనిపోయారు ఏంటంటే సిద్ధార్థ వాళ్ళ ఇంట్లో చెప్పారు. సిద్ధార్థ రెడ్డి వాళ్ళ ఇంట్లో చెప్తే వాళ్ళు ససేమేర ఈ అమ్మాయితో పెళ్ళి వద్దంటే వద్దని అన్నారట. ప్రత్యూష వాళ్ళ అమ్మ సైడు ఒప్పించి చేసుకోమమ్మా అని చెప్పేసి అన్నారట. వాళ్ళు ఒప్పుకోలేదు. ఈ అమ్మాయి కెరీర్లో టాప్ లెవెల్లో ఉంది, వాడికి ఇంక ఏ బుద్ధి పుట్టింది ఏంటో సిద్ధార్థ రెడ్డికి చనిపోదాం డిసైడ్ అయిపోయి పురుగుల మందు కలుపుకున్నారు. ఆర్గానో ఫాస్ఫేట్, ఇది పురుగు మందుల అవశేషాల్లో ఉంటుంది కెమికల్, అది కూల్ డ్రింక్లో కలుపుకొని తాగున్నారు. పురుగు మందు కలుపుకున్నారు, మొత్తం చెక్ చేస్తే ఆర్గానో ఫాస్ఫేట్ అనే ఒక విష పదార్థం ద్వారా వాళ్ళు చనిపోయారు. అక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఏం చేశాడు, ఆమె చనిపోవటానికి ముందు మొత్తం గొంతు నుండి చంపారు అన్నట్టుగా చెప్పాడు. అప్పుడు ఇది సెన్సేషన్ అయిపోయింది. లైంగిక దాడి జరగలేదని చెప్పేసి ఆల్రెడీ ముగ్గురు వైద్యుల బృందం డిసైడ్ చేశారు. బట్ ఇక్కడున్న ఎక్స్పర్ట్ ఏం చెప్తున్నాడు, ఆమెని చంపారు అని. Then ఇమీడియట్గా టిడి డోగ్రా, ఓకేనా, ఇతను వచ్చేసి all India institute of medical సైన్సెస్లో forensic department head, dean, top most forensic expert అన్నాడు అనుకోవచ్చు. ఆయన 1971లో వచ్చేసి ఎంబీబీఎస్ అయింది. 1976లో వచ్చేసి ఫోరెన్సిక్ సైన్స్లో ఎండి కూడా చేస్తున్నారు. ఆయన వచ్చేసి 1947 ఆ జూలైలో పుట్టినారు ఆయన, టిడి డోగ్రా. వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఆయన కన్ఫర్మ్ చేశాడు, లేదు రిపోర్ట్ తప్పు, మొత్తం క్రాస్ చెక్ చేశాను, ఆమెను ఎవరు ఏం చంపలేదు, లైంగిక దాడి జరగలేదు, కేవలం ఆ తాగినటువంటి కూల్ డ్రింక్లో పురుగుల మందు ఎక్కువ ఉండడం ద్వారా చనిపోయిందని చెప్పేసి ఆయన చెప్పాడు.
కమింగ్ టు హైకోర్టుకు వద్దాం. హైకోర్టు 2011 2004లో హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు వచ్చేసి ఇతనికి 5 సంవత్సరాలు జైలు శిక్ష, 5,000 జరిమానా. Then పై కోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో వచ్చేసి 2011 డిసెంబర్లో తీర్పు ఏమని, శిక్ష 2 సంవత్సరాలు తగ్గిస్తున్నాం, జరిమానా మాత్రం 50,000 అని అన్నారు. ఇక మరలా 2012 2011 డిసెంబర్లో తీర్పు, మళ్ళీ 2012లో జనవరిలోనే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారు. సిద్ధార్థ రెడ్డి ఏమో ఇద్దరం చనిపోతుంది అనుకుందాం, బట్ ఆమె చనిపోయింది, నేను బతికున్నా, నాకు ఇదే పెద్ద శిక్ష, ఇంకా నాకు ఏ శిక్ష వద్దు జైల్లో అతను. సరోజినీదేవి మా అమ్మాయి చనిపోయింది పిరికిది కాదు, అద్భుతమైన కెరీర్ ఉండంగా ఎందుకు చనిపోయింది, వీడే బలవంతం చేసి మా అమ్మాయి పురుగుల మందు తాపించుంటాడు, ఆ అమ్మాయికి ఎక్కువ తాపించి వీడు తక్కువ తాగాడు బిల్డప్ ఇవ్వడానికి, మా అమ్మాయి చనిపోయింది వీడు బతికున్నాడు, కాబట్టి ఒకటి హత్య నేరం 302 కింద హత్య నేరం మోపండి, శిక్ష వేయండి. లేదంటారా ఆత్మహత్యకు ప్రేరేపించాడు వాడు, సరే సెక్షన్ 309 ప్రకారం వీడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు, అది తీసి పక్కన పడేయండి. సెక్షన్ 306 ప్రకారం మా అమ్మాయి చనిపోవడం కారణమైంది వీడు వీడే కదా, సో ఎక్కువ శిక్ష వేయడని చెప్పేసి ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఏగానే మరలా సుప్రీంకోర్టులో ఇతను ఏమంటాడు, లేదు లేదు నా కర్మ నేను నా ప్రియురాలతో పాటు చనిపోతే బాగుండేది, ఏం చేద్దాం బతికాను కదా, మరలా ఇప్పుడు ఈ శిక్ష ఏంటి అని చెప్పేసి ఇతను. ఇక సుప్రీంకోర్టులో వచ్చేసి ద్విసభ్య ధర్మాసనం, ఇద్దరు జడ్జిలు justice Rajesh and justice Manmohan మొత్తం స్టడీ చేశారు. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ టీడీ డోగ్రే ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, అండ్ వైద్యుల బృందం ఈ మీద రేపు జరిగిన రిపోర్ట్ ఏంటి, అండ్ ఇన్సిడెంట్ జరిగింది 2002 ఫిబ్రవరి 23న, చనిపోయింది ఫిబ్రవరి 24న, ఇతను మార్చి 9 2002లో డిశ్చార్జ్ అయ్యాడు. ఆ తర్వాత లోయర్ కోర్టు ఏం చెప్పింది, హైకోర్టు ఏం చెప్పింది, ఈలోపు ఇతను ఎన్నాళ్ళు జైల్లో ఉన్నాడు, మొత్తం క్యాల్కులేట్ చేసిన తర్వాత సరోజినీ దేవి గారు చెప్పింది, సిబిఐ చెప్పింది మొత్తం విని, ఏదో లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది మొత్తం విని తీర్పు రిజర్వ్ చేశారు. సో I'm sure, నాకు తెలిసి ఇక సిద్ధార్థ రెడ్డి శిక్ష పడకపోవచ్చు, కేసు ఇక్కడితో క్లోజ్ చేసేయచ్చు. బట్ మీ అందరికీ అర్థం కావాల్సింది, మరలా మరలా చెప్తున్నా, ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు. ఆత్మహత్య చేసుకుందని ఎవరైనా మీ దగ్గర అన్నారంటే వాళ్ళకి జీవితాంతం దూరంగా ఉండండి. అటువంటి వాళ్ళకి బతికే హక్కు లేదు కాబట్టి వాడు ఏదో రోజు చస్తాడు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మీకు బతకాలని ఉంది కాబట్టి వాళ్ళకి దూరంగా ఉండండి. అంతిమంగా ప్రత్యూష కేసులో నాకు తెలిసి మీలో ఉన్నటువంటి చాలా మందికి ఉన్న డౌట్స్ మొత్తం ఈరోజు క్లియర్ అయ్యని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఆమె మీద రేప్ పెట్టడం జరగల, ఆమెను ఎవరో చంపలా, పురుగుల మందు అవశేషాలు కొంచెం ఎక్కువ తాగింది కూల్ డ్రింక్లో కలుపుకొని, అవతలడు కొంచెం తక్కువ తాగాడు, దాంతో ఆమె చనిపోయింది, వీడు బతికాడు. బహుశా వీడే వాంటెడ్గా ఆమె చంపాలని చెప్పేసి అలా ఎక్కువ పురుగుల మందు కలిపించి తాపించి ఉండొచ్చు, వీడు తక్కువ తాగి కూడా ఉండొచ్చు. బట్ లేదు అన్నప్పుడు మరి వీడు అదృష్టం బాగుండి బతికుండొచ్చు, పాప అమ్మాయి చనిపోయి ఉండొచ్చు. ఫైనల్లీ సుప్రీంకోర్టు చేతిలో ఉంది. ఇది ప్రత్యూష కేసు సంబంధించి ఆ రోజు 2002లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది. అండ్ 1998లో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. మిస్ లవ్లీ స్మైల్ అని చెప్పేసి 2002లో అవార్డు వచ్చింది. స్మైల్ నిజంగా చాలా బాగుంటుంది ప్రత్యూషది. మొత్తం 5 సంవత్సరాల్లో 11 సినిమాలు నటించింది. ఈ సినిమాలలో ఆమె చనిపోయిన తర్వాత రిలీజ్ అయిన సినిమా వచ్చే సౌండ్ పార్టీ సత్యరాజ్ది, అది బాగా ఆడింది. ఓవరాల్గా ప్రత్యూష కేసు సంబంధించి ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. బట్ ఇప్పటికే నేను చెప్తున్నా కదా, నాకు తెలుగులో నచ్చినటువంటి వారిలో ఆనాడు భానుమతి గారు, తర్వాత సావిత్రి గారు, ఆ తర్వాత అన్నప్పుడు ఇక వాళ్ళు రకరకాలుగా ఉంటారు, సౌందర్య అలా. బట్ ఈమె బ్రతికున్నట్టయితే స్టార్ హీరోయిన్ అయ్యేది కదా. ఒక తెలుగు అమ్మాయి అండి, ఇంత చక్కని హైటు, చక్కని స్మైల్, బా సూపర్ కదా అనుకున్నా. బట్ ఆమె చనిపోయిన తర్వాత చాలా చాలా బాధేసిందండి, అన్యాయం చనిపోయింది పాపం అని చెప్పేసి.